మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమున ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియచేయుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా ఆరోగ్యముగాను సురక్షితముగాను సౌఖ్యముగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. మీరు అందించినటువంటి ప్రతి ప్రార్థనా విన్నపము నిమిత్తమే మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రియ దేవుని జనాంగమా, ప్రతి వాగ్దానం కింద కామెంట్ సెక్షన్లో చూసినట్లయితే ఎక్కువగా ఈ డిఎస్సి పరీక్షలు రాసినటువంటి బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే ఇదిగో మీ ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి బ్రదర్, మా పేర్లు ఆ సెలక్షన్ లిస్ట్లో వచ్చేలాగా మేము సెలెక్ట్ అయ్యేలాగా ప్రార్థన చేయండి అని దేవుడు ఖచ్చితంగా మీ కష్టాన్ని వృధా కానివ్వడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఖచ్చితంగా మీ పక్షం నిలబడి మీకు విజయాన్ని అనుగ్రహించి మీరు గొప్ప స్థితిలో ఉండలాగానే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు అనేటువంటి ఈ వాక్కుని మీరు నమ్మి మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని దేవుడు సఫలపరిచి మిమ్మల్ని ఉన్నత స్థితిలో నిలిపి మీకు కలిగినటువంటి భయాందోళనకరమైనటువంటి పరిస్థితుల నుండి మిమ్మల్ని విడిపించి మిమ్మల్ని గొప్ప చేసి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. మరి ఆఖరిలో మీరు పరీక్షలు ఎంతమంది రాశారో బిడ్డలు, వారందరి గురికి నేను ప్రార్థన చేస్తాను. అది ఆ పరీక్షనే కాదు, ఏ పరీక్ష అయినా సరే, అది ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా సరే, అది ఏ ఉద్యోగానికి సంబంధించినటువంటి పరీక్ష అయినా సరే, దేవుడు ఖచ్చితంగా మీకు విజయాన్ని అనుగ్రహించాలని నేను ప్రార్థన చేస్తాను. కాబట్టి ఈ వాగ్దానాన్ని చాలా శ్రద్ధతో మీరు అంగీకరించి మీ హృదయంలో దానిని స్వీకరించినట్లయితే దేవుడు ఖచ్చితంగా మీ ఎదుట ఉన్నటువంటి శత్రువు ఏదైతే మీకు భయం కలుగజేస్తుందో, శత్రువు ఏదైతే మీ పరిస్థితులను చూపించి మీ స్థితిని చూపించి మిమ్మల్ని వెక్కిరిస్తుందో శత్రువు, ఆ శత్రువుని మీ ఎదుట నుండి తరమబోతున్నాడు. ఈ దినాన ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనములో యెహోవా దేవుడు నీ ఎదుట నుండి నీ శత్రువును వెళ్ళగొట్టుచున్నాడు అనేటువంటి మాట ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు దేనికైతే భయపడుతున్నావో, ఏ భయాన్ని చూసైతే శత్రువుగా భావిస్తున్నావో, లేదా ఏ పరిస్థితిని చూసైతే భయాందోళనకు గురై నా జీవితంలో ఇది సంభవిస్తుందేమో, నేను అనుకున్నది కాక నేను అనుకోనిది సంభవిస్తుందేమో అనేటువంటి భయాందోళనకరమైనటువంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాక్యాన్ని వింటున్నట్లయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, దేవుడు నిన్ను సందర్శిస్తున్నాడు, నీ హృదయానికి దేవుడు నెమ్మది కలుగు చేయబోతున్నాడు, నీ పరిస్థితుల నుండి దేవుడు నీకు సంపూర్ణమైన ఉపశమనాన్ని కలిగించబోతున్నాడు. ఎక్కడైతే అవమానపడ్డావో, ఎక్కడైతే ఏ మనుషుల మధ్యనైతే నీవు తలదించుకున్నావో, నీకు ఉద్యోగం లేదు లేదని కా కానివ్వండి, లేకపోతే నీ పరిస్థితి బాగలేదని కానివ్వండి, ఏ స్థితిని చూచైతే మనుషులు వెక్కిరించారో ఆ స్థితిలోంచి దేవుడు నిన్ను బయటకు తీసుకురాబోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి ప్రియ సహోదరి సహోదరుడిని నేను బ్రతిమలాడేది ఒకటే, నీ జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్నటువంటి భయంకరమైనటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, నీ జీవితంలో నువ్వు దేన్నైతే భయంకరమైనటువంటి కోణంలో చూచి భయపడుతున్నావో ఆ పరిస్థితులన్నిటి నుండి నీకు విడుదలను అనుగ్రహించి నీకు ఘన విజయాన్ని దేవుడు అనుగ్రహించుగాక. నీవు కోరుకున్న స్థితిని దేవుడు నీకు అనుగ్రహించుగాక. నీవు కోరుకున్న జీవితాన్ని దేవుడు నీకు అనుగ్రహించుగాక. నీవు సంతోషభరితుడివై ఆనందముగా దేవుని సన్నిధిలో గడుపుదువుగాక. ప్రియ దేవుని జనాంగమా, అనారోగ్య పరిస్థితితో ఈ వాక్యం వింటున్నావా? అప్పుల బాధలతో ఈ వాక్యం వింటున్నావా? ఏ ఏ చేతితో అయితే కష్టార్జితాన్ని సంపాదించావో ఆ చేతితోనే ఈ దినాన అప్పు అడిగే స్థితిలో ఉన్నావేమో. నీ ఉద్యోగము నీ నుంచి దూరమైందేమో, నీ కుటుంబం నీ నుండి దూరమైందేమో, నువ్వెక్కడో సపరేట్ అయ్యావు, ఎక్కడో ఒంటరిగా నిలబడ్డావు, ఈ వాక్యాన్ని వింటున్నావు, విరిగిపోయినటువంటి స్థితిలో ఉన్నావు, ప్రతిదీ ఆలస్యం అవుతుంది నీ జీవితంలోని వేదన చెందుతున్నావు. భయపడద్దు, భయపడద్దు ప్రియ సహోదరి. దేవుడు పరిశుద్ధ గ్రంథములో మీరు భయపడద్దు, మనుషుడు భయపడటం వలన వానికి ఉరి వస్తుందని దేవుడు వాక్యంలో సెలవిచ్చాడు. మీరు భయ మిమ్మల్ని భయానికి గురి చేసి మీరు అనుకున్నది కాక అనుకోనిది మీ జీవితంలో జరిగించాలని ప్రయత్నం చేస్తున్నాడు దురాత్మ. నా మాటని చాలా స్పష్టంగా విని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ వాక్యాన్ని మీరు చాలా శ్రద్ధతో విశ్వాసముతో విని అంగీకరించినప్పుడు దేనినైతే శత్రువుగా భావిస్తున్నారో, ఏ భయమైతే మిమ్మల్ని వెంటాడుతుందో, ఏదైతే మీకు మనశ్శాంతి లేకుండా మీ కుటుంబ జీవితాన్ని, మీ యవ్వన జీవితాన్ని, మీ వ్యక్తిగత జీవితాన్ని, ప్రార్థన జీవితాన్ని నాశనం చేసిందో, మీ ఆత్మీయ ఎదుగుదలను నాశనం చేసిందో, దాన్ని దేవుడు నాశనం చేయబోతున్నాడు. ఇది నాన్న భయపడద్దు, విసిగిపోవద్దు, లొంగిపోవద్దు పరిస్థితులకి. నిన్నెవరో ఏదో అన్నారని ఇదిగో తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు. దేవుడు నీ పక్షమునున్నాడు. వ్యాపారంలో ఓడిపోయావేమో, జీవితంలో ఓడిపోయావేమో, నీ జీవితము ముగించడానికి ప్రయత్నం చేయొద్దు. దేవుడు నీ పక్షాన ఉన్నాడు. దేనిలో నువ్వు ఓడిపోయి ఉన్నా సరే తిరిగి దేవుడిని నిన్ను గెలిపించబోతున్నాడు. నువ్వు భయపడుతున్నటువంటి పరిస్థితులను దేవుడు నీ కళ్ళ ఎదుటే నాశనం చేయబోతున్నాడు. నిన్ను నిందించిన వారి ఎదుటే దేవుడు నీ తలెత్తబోతున్నాడు. ఎంతమంది బిడ్డలైతే ఉద్యోగం లేమిలో ఉన్నారో, ఎంతమంది బిడ్డలైతే వ్యాపారం నష్టాల్లో ఉన్నారో, మీరు నమ్మండి మాట, దేవుడు మీ వ్యాపారాల్లోనూ మీ వ్యక్తిగత జీవితాల్లోనూ లేచిన శత్రువును అణగదొక్కబోతున్నాడు. ఈ దినాన దేవుడు మీ పక్షమున ఉండి కార్యము సఫలము చేయబోతున్నాడు. మీ కోరికను మీ మీ కోరిక నెరవేరబోతుంది. మీరు ఉన్నత స్థితిలో నిలబడబోతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, నా మాట వినండి. దయచేసి మీరు ప్రార్థన జీవితాన్ని కోల్పోవద్దు. దేవుడు ఆశీర్వదించే టైంలో మీరు డైవర్ట్ అయ్యి లోకంలో కలిసిపోవద్దు. నా రెండు చేతులు జోడించి నేను మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను. ప్రార్థనలో గడపండి, దేవుని వాక్యంలో గడపండి, దేవుని వాక్యాన్ని ధ్యానించండి, దివారాత్రములు దాని యందు నమ్మిక ఉంచండి.
మీరు పరీక్షలకు సిద్ధపడండి, సిద్ధపడద్దని నేను అనలేదు. పరీక్షలు రాసి ఉంటే విశ్వాసం మీలో పెరగాలంటే ప్రార్థన చేయండి ఎక్కువగా. దురాత్మ మీ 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 జోలికి రాకూడదని అంటే మీరు ప్రార్థనలో మీ మోకాళ్ళు నలగాలి. మీరు దేవుని సన్నిధిలో కనబడాలి. దేవుని సన్నిధిలో మీరు ప్రాధేయపడాలి. మీ పరిస్థితులను దేవునితో చెప్పాలి. మీకు ఏది భయాందోళన కలిగించేటువంటి పరిస్థితి ఉందో దాని గురించి ఎక్కువగా ప్రార్థన చేయండి. ఆ శత్రువుని దేవుడు త్వరలో అవమానపరచబోతున్నాడు. మీ అందరి కొరకు నేను ప్రార్థన చేస్తాను. ఏ ఏ బిడ్డలు పరీక్షలు రాశారో, ఏ ఏ బిడ్డలు వ్యాపారంలో, కుటుంబ జీవితంలో నష్టపోయారో, ఏ ఏ బిడ్డలైతే వారి వారి ఆరోగ్య స్థితిని పోగొట్టుకుని అనారోగ్యంతో ఉన్నారో, ఇప్పుడు ఏ ఏ బిడ్డలైతే విడిపోయిన స్థితిలో ఉన్నారో ప్రతి ఒక్కరికి నేను ప్రార్థన చేయబోతున్నాను. ఈ వాక్యాన్ని శ్రద్ధతో మీరు విన్నట్లయితే, అనేక మందితో దీన్ని షేర్ చేసినట్లయితే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు. యేసయ్య మనసు ఏంటి అని అంటే ఆయన ఇతరులను ఎలా ప్రేమిస్తాడో మనము కూడా ఇతరులతో అలాగానే ఆప్యాయతగా జీవించాలని దేవుడు కోరుకుంటాడు. ఇతరులు నీ పక్షాన క్రూరత్వాన్ని, శత్రుత్వాన్ని పెంచుకుంటున్నారని నీవు భావిస్తూ దేవుడు కూడా అదే రకంగా ఉంటాడేమో అనుకుంటున్నావేమో. దేవుడు అలా ఎప్పుడు ఉండేవాడు కాదు. నీ జీవితంలో ఏదో నష్టపూరితమైనటువంటి జరిగిందని చెప్పి దేవుణ్ణి నువ్వు తప్పు కోణంలో చూచి దేవుడి నుండి నువ్వు దూరం అయిపోయే విధంగానే వాక్యాన్ని నీకు బోధించేటువంటి కుయుక్తి కలిగిన వాడే అపవాదే. ప్రియ దేవుని బిడ్డ, ఓడిపోవడానికి నీవు సిద్ధంగా ఉన్నావేమో అని ఊహించుకుంటున్నావేమో. ఓడిపోయేటట్లుగా నీ జీవితం ఉండొచ్చు, కానీ దాన్ని గెలిపించగలిగినటువంటి శక్తిమంతుడు దేవుడు నీ పక్షమును ఉండి ఉంటగా. భయపడద్దు, విసిగిపోవద్దు. నీకోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. ఈ ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటున్నాను. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడును, సర్వోన్నతుడును, నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు రాజ్యాన్ని ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ముఖ్యముగా క్రీస్తు పరిచర్యను అనుసరిస్తున్నటువంటి బిడ్డలు ఎంతమంది అయితే ఈ డిఎస్సి పరీక్షలు కానివ్వండి, కానిస్టేబుల్ ఎగ్జామ్స్ కానివ్వండి, లేదా ఆయా ప్రభానైనా గవర్నమెంట్ ఎగ్జామ్స్ని అటెంప్ట్ చేసి ఉంటున్నారో ఉద్యోగ నిమిత్తమై, యేసయ్య అతి పరిశుద్ధమైన నామంలో ఆ బిడ్డలకి ఘన విజయము దొరుకునుగాక. ఆ బిడ్డలకు అనుకున్న దానికంటే అత్యధికమైన మార్కులు వచ్చి ప్రభానైనా వారు సెలెక్ట్ అవ్వుదురుగాక. ఎంతమంది బిడ్డలైతే కామెంట్ చేశారో ప్రభానైనా మా పేర్లు రావాలి, మా కోసం ప్రార్థన చేయండి, మేము కష్టపడి ఈ ఉద్యోగానికి ప్రిపేర్ అయ్యాము, మా కష్టం వృధా కాకూడదని ప్రభు ఎంతమంది అయితే ప్రభాన ప్రార్థన విన్నపము కోరి ఉన్నారో యేసయ్య అతి పరిశుద్ధమైన నామంలో ఆ బిడ్డల జీవితంలో నీ కార్యాన్ని జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డలకి ఘన విజయము కలుగును గాక. ఆ బిడ్డల జీవితంలో ప్రభానైనా గొప్ప సాక్ష్యం మేము వినగలిగిన కృపను అనుగ్రహించండి. ఎంతమంది పరీక్షలకు అటెండ్ అయ్యారు అంతమందికి ప్రభానైనా ఇదిగో మంచి మార్కులు వచ్చి మంచి ర్యాంకు వచ్చి ఉద్యోగాలు వచ్చునుగాక. అది అది ఏ రకమైనటువంటి గవర్నమెంట్ పరీక్ష అయినా ఆ బిడ్డల ప్రభానైనా ఉన్నత స్థాయిలో ఉందురుగాక.
వ్యాపారాల్లో నష్టపోయినటువంటి బిడ్డలు ప్రతి ఒక్కరిని ప్రభా నాయన ఇదిగో నేను నేను ప్రార్థన చేస్తున్నాను. ఆ బిడ్డ జీవితాల్లో లేచినటువంటి శత్రువు ప్రభావ వాళ్ళ వ్యాపారాల్లో నష్టపోయేటట్లుగా చేసినటువంటి దురాత్మ, స్నేహితుల మాట నుండి బంధువుల మాట నుండి ప్రవణ పని చేసినటువంటి దురాత్మకి సిగ్గు అవమానం కలుగునుగాక. తిరిగి వాళ్ళు పుంజుకొందురుగాక, తిరిగి వాళ్ళు అభివృద్ధి చెందుదురుగాక. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి ఉన్నత స్థితిలో బిడ్డని నిలిపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. అనారోగ్య పరిస్థితిలో ఉన్న బిడ్డలకి రోగాల్లాగా శరీరాల్లో ఉండి, కుటుంబాల్లో ఉండి, ప్రవర్ణన గృహాల్లో ఉండి నటిస్తున్నటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహాలు యేసు నామంలో కాలిపోవునుగాక, యేసు నామంలో లయమైపోవునుగాక. కుటుంబాల్లో నీ వెలుగు ఉండునుగాక, ఆ బిడ్డల జీవితాల్లో నీ వెలుగు ఉండునుగాక. వారికి ప్రవణ ఏ అనారోగ్య పరిస్థితి ఉందో యేసు నామంలో అన్నీ కూడా ప్రవణ నార్మల్ రిపోర్ట్స్ వచ్చి ఆరోగ్యం కలుగునుగాక. మరి అదే రకంగా విడిపోయిన కుటుంబాలు ఎన్ని అయితే ఉన్నాయో ఆ కుటుంబంలో ప్రవణ నీ సమాధానాన్ని నెలకొల్ప చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఆయన భార్య భర్తలు, అన్నదమ్ములు, తల్లిదండ్రులు కలిసి ఉండలాగిన ప్రవణ ఐక్యత సహవాసాన్ని కుటుంబంలో కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభావ వివాహాలే గర్భఫలాలు లేక బాధపడుతున్న బిడ్డలకి సంతాన భాగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయా ఇదిగో ప్రభావ ఉండి ఉండి అబార్షన్లు అయ్యేటట్లుగా చేస్తున్నటువంటి దురాత్మ యేసైతే పరిశుద్ధమైన నామములో కుటుంబాన్ని విడిచిపెట్టుకోమని ఆజ్ఞాపిస్తున్నాను. ఉద్యోగాలు లేమిలో ఉన్నటువంటి బిడ్డలకి ఉద్యోగాలు దొరుకును గాక. వివాహాలు ఆలస్యం అవుతున్నటువంటి బిడ్డలకి వివాహాలు జరుగును గాక. మంచి సంబంధాలు వచ్చి వివాహాలు జరుగును గాక. ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు దీవెనలు కుమ్మరించండి. పనుల మీద ప్రయాణ మార్గంలో ఆయా రీతులుగా వెళ్తున్న బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. విదేశాల్లో ఉన్న మా ప్రియ బిడ్డలకి నీ రక్షణను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అప్పుల బాధలో ఉన్న వారికి ఊరటను అనుగ్రహించండి. జీవితం ఏ వైపుగా వెళ్తుందో తెలియనటువంటి అయోమయ స్థితిలో బాధపడుతున్నటువంటి బిడ్డలకి నీవే ప్రభానైన మార్గదర్శివై నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఈ వాగ్దానాన్ని వింటున్నారో బిడ్డలందరినీ ప్రభానైనా ఆశీర్వదించి గొప్ప స్థితిలో ఉంచి గొప్పవారిగా మార్చమని, ఘన దీవెనలు బిడ్డ జీవితంలో చూచులాగిన అయ్యానైనా ఇదిగో నీ కార్యసాధకమైనటువంటి ప్రవణ ప్రతిఫలాలను బిడ్డల జీవితంలో నీవు కనపరచమని, ఈ దిన దీవెనలతో నింపి నడిపించమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. May God bless you all.